హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఈరోజు మన ఛానల్లో పాలకూర పప్పు అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. దానికి కావాల్సినటువంటి 3 పాలకూర కట్టలు అయితే తీసుకున్నానండి. తీసుకొని చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని వాటర్లో వాష్ చేసుకోవాలి. ఒకసారి 2 సార్లు అయితే వాష్ చేసుకోవాలండి. సాల్ట్ వాటర్లో వాష్ చేసుకున్నట్లయితే పాలకూర మీద ఉన్నటువంటి డస్ట్ పార్టికల్స్ కూడా ఇంకేమైనా ఉన్నట్లయితే రిమూవ్ అయిపోతాయి అన్నమాట. ఒక కప్పు వరకు పప్పు కూడా తీసేసుకొని వాష్ చేసుకొని పాలకూర కూడా అందులో వేసేసి కుక్కర్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడకనివ్వండి. అందులోకి అర టీ స్పూన్ వరకు సాల్ట్, అర టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసి మూత పెట్టేసి విజిల్ కూడా పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడకబెట్టండి. దాంట్లోకి మనం నెక్స్ట్ ఇందులోకి అయితే ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా అయితే తీసుకున్నానండి. 2 రెబ్బల చింతపండు కూడా ఈలోపు నానబెట్టి పెట్టుకోవాలి. చూసారు కదా, పప్పు అయితే ఉడికిపోయిందండి. కడాయి తీసుకొని పోపు సరిపడా ఆయిల్ కూడా పోసేసుకొని పోపు గింజలు అయితే వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ కూడా వేసేసుకొని అది కొంచెం కలర్ షేడ్ అయ్యేదాకా ఉంచిన తర్వాత వీటిలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ కొంచెం వెల్లుల్లి అనేది ఎక్కువనే పడతాయండి, పప్పు కదా. సో వెల్లుల్లి కచ్చా పచ్చగా దంచేసుకోవాలి. రోట్లో వేసుకొని కాస్త ఆయిల్లో ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వీటిలోకి అయితే పచ్చిమిర్చి కూడా టమాటా కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే ఉడకనివ్వండి, కలిపేసి ఉడకనివ్వండి. అలా ఉడికిన తర్వాత మనకి అర టీ స్పూన్ వరకు అయితే పసుపు వేసేయండి. వేసి ఒకసారి అయితే మళ్ళీ బాగా కలపండి. ఈలోపు మనము ఇవి ఉడికేలోపు అయితే మనం చింతపండు నానబెట్టాము కదా, సో చింతపండు రసాన్ని అయితే పప్పులోకి పోసేసుకొని ఒకసారి మిక్సింగ్ అయితే చేసుకోవాలన్నమాట. చింతపండు రసం కూడా మనకి చాలా బాగుంటుందండి పప్పులో యాడ్ చేస్తే. చింతపండు ప్లేస్లో మీరు నిమ్మకాయ రసం కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఈ విధంగా ఉడికిన తర్వాత మనం కుక్ చేసి పెట్టుకున్నటువంటి పప్పు కూడా వేసేస్తే అయిపోతుంది అనమాట. దానిలోకి ముందుగా మనమైతే ఒక స్పూన్ వరకు అయితే కారం పొడి, అర టీ స్పూన్ ధనియా పొడి, ఇంగువ కూడా వేసేసి బాగా కలపండి. ఆ విధంగా కలిపిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఆ విధంగా కలిపిన తర్వాత ఉడికించి పెట్టినటువంటి పప్పును కూడా వేసేసి మళ్ళీ ఒకసారి అయితే బాగా కలపాలి. ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ధనియా పౌడర్ వేసాను కదా, వాటి ప్లేస్లో ఇంకా మీరు ఏమన్నా మసాలాలు ప్రిపేర్ చేస్తుంటే వేసుకోండి, చాలా బాగుంటుంది పప్పు అనేది, పాలకూర పప్పు. సో చింతపండు అంటే ఇష్టం లేని వాళ్ళు నిమ్మరసం పిండుకోండి, చాలా బాగుంటుంది. అండ్ ఇవి చింతపండు కానీ నిమ్మరసం కానీ యాడ్ చేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది అనమాట. సో ఇది అండి ఈరోజు రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.